సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి.
ELURU NEWS ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతికి పుట్టినిల్లు గోదావరి జిల్లాల్లో కుటుంబ సభ్యులతో సంక్రాంతి పండుగ ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకుంటున్నారు. ఏలూరు జిల్లా దెందులూరు మండలం సత్యనారాయణపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కలపాల చంద్రశేఖర్ బుజ్జి నివాసంలో సంక్రాంతి పండుగ శోభ సంతరించుకుంది. రకరకాల రంగవల్లులు, గొబ్బెమ్మలు పెట్టారు. సాంప్రదాయబద్ధంగా హరిదాసు పాదాలకు పసుపు కుంకుమతో పూజలు చేసి హరిదాసుకు కలపాల వారి సంక్రాంతి కానుకను హరిదాసుకు అందజేశారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ సంక్రాంతి పండుగను ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, ఇతర దేశాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే బంధువులతో కలిసి పండుగ మరింత ఆహ్లాదకరంగా మారిందని అన్నారు. కుటుంబంలో కాలం చేసిన పెద్దలకు సంక్రాంతి సందర్భంగా నూతన వస్త్రాలు సమర్పించి వారిని స్మరించుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కలపాల చంద్రశేఖర్ బుజ్జి, శ్రీమతి లక్ష్మి, మాగం వెంకట సత్యనారాయణ, శ్రీమతి సత్యరాజేశ్వరి దంపతులు పాల్గొన్నారు.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది తంబురాలతో.
చిడతపాడిందంట డోలు సన్నాయంట, పెద్ద పండగొచ్చెనో అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలోన ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను మాడిపోద పాపం.
మేడ మీద నుండి గాలిపటము నింగిదాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై.
చిన్న పెద్ద
గోల గోల చేయడం
ఎంత బాగుందంట. రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట, అంతటా సంబరాలే. విందు భోజనాలు చేసి రావడానికి, నచ్చినట్టు ఊరిలోన తిరగడానికి, అంతమందినొక్కసారి కలవడానికి చాలా వంట 3 రోజులు. మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా,
మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ఒక్కసారి కలవడానికి చాలా వంట 3 రోజులు. మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా,
మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. ముందుగా మా మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, గ్రామస్తులందరికీ, అలాగే ప్రజలందరికీ కూడా ఈ నూతన సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మా కుటుంబం తరఫున తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి ఇలాగే ప్రతిరోజు కూడా పండుగలాగా ఈ జీవితం అంతా గడవాలని అందరినీ కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతూ నమస్తే.
గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఇలాగే ఆనందంగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని, సాంప్రదాయబద్ధంగా చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అంటే రంగవల్లులకి ముందు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అలాగే 2 రోజుల ముందు నుంచి కూడా ఈ రంగవల్లులకి రంగులు వేయటం, పువ్వులు పెట్టడం, అలాంటివి, కృష్ణుడిని పెట్టడం, దేదీప్యమానంగా లైటింగులు పెట్టుకోవటం, అలా అంతా ఇంటిని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుని ప్రతి అణువణువు శుభ్రంగా ఉందో లేదో చూసుకుంటూ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే ముందు మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకని ఈ పండగకి అందరూ ఇలా చేసుకుంటాం. ఎప్పటి నుంచో పాతకాలం నుంచి మనకి వస్తున్న ఆనవాయితీ. పిండి వంటలు వారం 10 రోజుల నుంచి పిండి వంటలు కూడా అలాగే చేసుకుంటూ ఉంటారు. ఆ సాంప్రదాయాన్ని పోనివ్వకుండా ఇప్పుడు కూడా అలాగే చేస్తూ వస్తున్నారు. అలాగే కొనసాగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుడిని అందరూ కలిసిమెలిసి, కుటుంబాలు కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎప్పుడు ఇలా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సంక్రాంతికి 3 రోజులు మంచిగా పండగ వాతావరణంతో జరుపుకుంటూ ఉంటామండి. భోగి రోజున భోగి పళ్ళు పిల్లలకి అందరికీ శ్రద్ధగా పోస్తామండి. పండగ రోజున గారెలు, పిండి వంటలు అన్నీ మంచిగా చేసి అందరికీ ప్రసాదంలాగా పెడుతూ హ్యాపీగా ఆనందంగా ఉంటామండి. కనుమ కూడా మంచిగా ఆవులు, గిత్తలు అన్నిటికీ మంచిగా పూజ చేసుకుంటూ హ్యాపీగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటామండి.
సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి.
ఉంగుటూరు శాసనసభ్యులు శ్రీ పత్సమట్ల ధర్మరాజు గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ శ్రీ గన్ని వీరాంజనేయులు గారికి, భీమడోలు మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీ సిహెచ్ పద్మావతి గారికి, భీమడోలు పంచాయతీ గ్రామ సర్పంచ్ శ్రీ పాము సునీత మాన్సింగ్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు KVL Tanuja, grade 1 panchayat development అధికారి, భీమడోలు. ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగులు నింపాలని, భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను.
సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి.